బుధవారం satya news ఆధ్వర్యంలో మట్టి గణపతిని పూజిద్దాం, నీటి కాలుష్యాన్ని అరికడదాం అనే గోడ పత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా మాట్లాడారు.
బుధవారం satya news ఆధ్వర్యంలో మట్టి గణపతిని పూజిద్దాం, నీటి కాలుష్యాన్ని అరికడదాం అనే గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా టీపీసీసీ ప్రచార కమిటీ రాష్ట్ర కో కన్వీనర్, అంతర్జాతీయ ఆర్యవైశ్య ఫెడరేషన్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్, రాష్ట్ర అధ్యక్షుడు ఉప్పల శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ వినాయక చవితి పురస్కరించుకొని ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను ప్రతిష్ఠించి పూజించాలని అన్నారు. చెరువులు, నీటి వనరులు కలుషితం కాకుండా పర్యావరణాన్ని కాపాడాలన్నారు. ప్రకృతి సిద్ధమైన సహజ రంగులు ఉపయోగించాలన్నారు. ప్రజలకు అవగాహన కల్పించేందుకే satya news వారి పోస్టర్లను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నరేష్ కుమార్ గుప్తా, నవీన్ కుమార్ గుప్తా, రామకృష్ణ గుప్తా, వీరేంద్ర గుప్తా, రజనీకాంత్ గుప్తా, భరత్ కుమార్ గుప్తా, శ్రీధర్ గుప్తా, సాయి కిరణ్ గుప్తా, వెంకటేష్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
satya news ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం చేసే విధంగా ఒక మంచి సమాజంలో అవేర్నెస్ కోసాన్ని మట్టి గణపతిని వాడాలి, కాలుష్యం లేని వాతావరణాన్ని క్రియేట్ చేయాలనే ఒక సంకల్పంతో satya news వాళ్ళకి నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. ఎందుకంటే ఇప్పుడు గత 5-6 సంవత్సరాల నుంచి నాతో పాటు పోస్టర్ రిలీజ్ చేయడమే కాకుండా ఒక మంచి అవేర్నెస్, ముఖ్యంగా యువతకు, యూత్ అందరూ ఏంటంటే కలర్లతోటి తయారు చేసిన గణపతులను వాడితే మనం ఎక్కడైనా నిమజ్జనం చేయాలంటే అది సర్వనాథ్ చెరువు కావచ్చు, ట్యాంక్ బండ్ కావచ్చు, చెరువులన్నీ ఆ కలర్స్ తోటి కెమికల్స్ తోటి కలుషితం అవుతున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మట్టి గణపతిని నిమజ్జనం చేసినప్పుడు మట్టి అంతా నీళ్ళలో కలిసిపోతుంది కాబట్టి ఎక్కడ కూడా పొల్యూటెడ్ కాదు. దాంతోపాటు ఇవాళ satya news వాళ్ళు ఎన్నో సమాజంలో ఎక్కడ అన్యాయాలు జరిగినా అన్నిటిని అరికట్టే విధంగా ఒక జర్నలిజంలో ముందు భాగంలో ఉండుకుంటూ satya ఛానల్ వాళ్ళకు నేను satya news వాళ్ళకి ప్రత్యేక అభినందనలు మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నుంచి కూడా రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు చింతల రజనీకాంత్ గారు, అదేవిధంగా జనగాం జిల్లా అధ్యక్షులు జిల్లాల నవీన్ గుప్తా గారి ఆధ్వర్యంలో వేలాది మట్టి గణపతులను తయారు చేయించేసి మట్టి గణపతులను ఇంటింటికి పంపించే విధంగా చేస్తున్న వాళ్ళిద్దరికీ కూడా నేను ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నా. ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ telangana విభాగ వారు గారు 33 జిల్లాల నుంచి కూడా అన్ని జిల్లాల అధ్యక్షులకు కూడా ఇదే మాట చెప్పడం ముఖ్యంగా యువతకు ఒక మంచి సందేశం. ఇవాళ satya news వాళ్ళకి నేను ప్రత్యేక అభినందన.